అర్జెంటుగా దీన్ని వదిలేస్తే కానీ మనసు ఎంత ఉండదు. పాముగారు, క్యాన్సర్ పొజిషన్లో ఉన్నాను, దయచేసి వెళ్ళండి.
అయ్యా ఏటు గారు, ఆరు సందులు మూడు గొంతులు తెప్పించి దొరకకుండా పారిపోతున్న కేడీ నా కొడుకుని భలే పడగొట్టారండి.
నేను దొంగని పడగొట్టడమా? అప్పారావు, నా కరెక్టి.
హాయ్. ఈయన నా గల్లాపెట్టిలో చిల్లర కొట్టేసాడండి. సోదా చేస్తే ఎక్కడ దొరకలేదండి.
నాకు భయం. ముయ్. అప్పారావు, నా పర్సు నీ చిల్లర వీడే కొట్టేశాడు.
హాయ్. హాయ్.
నా పర్సు నేను తీసుకుంటాను, దేవుడు హుండీలో వేస్తాను, తీసుకురండి.
మరి నా చిల్లర అండి?
జాగింగ్ ఒంటికి కావాలి, ఎవ్రీ మార్నింగ్ వదలక చేయాలి. అలసటతో నిలబడితే బ్రతుకంతా నీరసమే.
Bye daddy.
Don't say bye, darling. Come on. Come on, be my baby, I say. Jog, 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 jog. Jogging ఒంటికి కావాలి, ఎవ్రీ మార్నింగ్ వదలక చేయాలి. Come on.